ఆగండి, ఆచార్యుల వారిని అవసరంగా సేవించుకోవాలి.
వీల్లేదు, ఏకాంతంలో ఉన్నారు.
సావకాశంగా దర్శించుకోవడానికి మాకిదే మంచి సమయం.
అనుజ్ఞ లేకుండా కొత్తవారు వెళ్ళకూడదు.
తప్పదు, వెళ్ళి తీరాలి.
ఎక్కడికి? ఎవరు మీరు?
మీరెవరు?
నేనా? భృత్యస్య భృత్య పరిచారక భృత్య భృత్య అపరాచారులను, ఆచార్య స్వాముల వారి ఆంతరంగికుణ్ణి.
వారు నాకు ఆచార్యుడే. నాకు కవిత్వంలో కొంత ప్రవేశం ఉంది. వారి అనుగ్రహంతో రాజాశ్రయం పొందాలని వచ్చాను.
అలాగే. అయినా ఈ కాలంలో కవిత్వము వైద్యము రాని వాడేవాళ్లే. ప్రతి వాడికి ఇదొక వంక దొరికింది. నీలాంటి వాళ్ళనందరినీ లోనికి పంపితే ఏమవుతుందో తెలుసునా? అది కౌల సభ కాదు, భిక్షుక సభ అవుతుంది.
నేను భిక్షానికి రాలేదు.
రాలేదు పాపం, రిక్తహస్తాలతో వచ్చింది మమ్మల్ని రక్షించడానిక. నడు బయటికి. పెద్దలను పూజ్యులను ఎలా దర్శించుకోవాలో ఎరగని వాడవు సభాప్రవేశం చేసి కవిత్వం వల్లుతావే. నీ టక్కులు ఇక్కడ సాగవు, పద.
టక్కులు టక్కులు చేస్తే గానీ ఇక్కడ పనులు చక్కబడవే.
రండి రండి రండమ్మా, పదండి పదండి, పదండి పదండి, పదండి. దాసోహం దాసోహం, దయచేయండి దయచేయండి. ఏమిటిది?
ఇదా బహుమానం. సప్త ధాతువులు ఇందులో ఉన్నాయి. చాలా అపరూపమైన పదార్థం. సాలగ్రామానికి సాక్షాత్తు సహోదరి.
ఏది?
ఇది వారికి.
ఇదా నీ సాలగ్రామం? నీ సాలగ్రామాన్ని నిన్ను వీధికే సమర్పించాలి. ఒరే పరాంకుశం,
వారి దర్శనం చేసుకుని.
దర్శనమా? నీకు ఇదే నిదర్శనం.
అయ్యో కాదండి,
ఒరే నెట్టు నెట్టరా. రే భద్రయ్య, తొందరగా రారా.
వేసాల వెంకటగిరి విభుడా, నేనురిని చేసిన మన్ననలిట్టే చిత్తగించరా. వాసన కస్తూరిమేని వన్నెకాడా, ఓరి నీ ఆశలే మాకు దక్కెనురా. ఆహాహాహా. రాధాసాని, ఇది పరమ భక్తాగ్రేసరులైన తాళ్లపాక అన్నమాచార్యుల వారి శృంగార సంకీర్తనం. దీన్ని సరసంగా అభినయించి నీ జీవితం చరితార్థం చేసుకో.
ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా, ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా, ఈ అచ్చపు కోరిక నాతో ఆనతీయరా ఓరి, ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా. గట్టి గొంటివిదే నన్ను చాలదా ఓరి, గట్టి గొంటివిదే నన్ను చాలదా ఓరి, చిట్టంట నీవెంతక చిత్తగించరా, చిట్టంట నీవెంతక చిత్తగించరా, ఎటైనా నేనీకింత ఎదురా ఓరి, ఎటైనా నేనీకింత ఎదురా ఓరి, నీ పట్టిన తలమే చెల్లె బాపురా ఓరి, ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా. వేషాల వెంకటగిరి విపుడా, నేనోరిని చేసిన మన్ననలిట్ట చిత్తగించరా, వాసన కస్తూరి మేని వన్నగాడ ఓరిని ఆసలే మాకు దక్కెను రావోరి, ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా.
దిన్ తక తక దిన్ తక తక దిన్ తక త దిన్ కిటతం తంక తత దిన్న తంక తత జొన్న తంక తత దిన్న తంకట తక తరకిడతాం తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తక తరకిడతాం తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తక తరకిడతాం తకదే తంగడ తకదే తంగడ తక తరకిడతాం తద్దిన్న అంగడ తక తరకిడతాం తకదే తంగడ తక తరకిడతాం తక తరకిడతాం తక తరకిడతాం తరకడతాం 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 తరకడతాం.
ఏమిటా కాలం?
పైకాలం
కాదు, పోయే కాలం. బొట్టు మూత మోగుతూ ఉందిరా.
ఆడలేని సానికి మధ్యలో ఓడేలే.
ఏమన్నా? ఎవరు నువ్వు? స్వామి, వీడు మన మధ్యలో వాడు కాడు, ఎవడో దుర్మార్గుడు.
అప్పన్నా,
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే నమః.
ఆరితుంటరి గెంటిస్తే వేషం మార్చి మళ్ళీ ఇంటో ప్రవేశించావా?
ఎవరు నువ్వు?
నేనే గురుస్వామి, తెనాలి రామకృష్ణ కవిని, తమ శిష్య ప్రమాణం.
అసలు శిష్యుడివే కాదంటుంటే అణువులు పరమాణువులు అంటూ బయలుదేరావే.
అనుగ్రహించండి స్వామి, నా మొరాలకించండి. సంస్కృతాంధ్రాలు చదువుకున్నాను, ఉభయ భాషల్లోనూ అనర్గళంగా కవిత్వం చెబుతాను.
నువ్వు ఒక కవివేనా? కవుల గౌరవాన్ని గంగపాలు చేశావు.
మన్నించండి మహాశయ, రాచబాటను రానివ్వకపోతే నేను ఈ సాహసానికి పూనుకున్నాను. తమరు సాక్షాత్తు సరస్వతీమూర్తులని, కవితా పోషకులైన రాయలవారికి గురువులని, కవి పండిత పక్షపాతులని, కరుణా స్వభావులని విని కృష్ణాతీరం నుంచి ఇంత దూరం వచ్చాను. మీ పాదాల మీద పడ్డాను. నా అవజ్ఞతను మన్నించండి స్వామి. నన్ను కనికరించి రాజాశ్రయం కలిగించండి.
ఈ జన్మలో నీకు లభించదు. నీకు ఒక వినయం లేదు, వివేకం లేదు, యుక్తాయుక్త విచారణ లేదు. నీ ముఖానికి రాజదర్శనమా? అసంభవం. అడిగే బయటికి పంపించు.
స్వామి.
స్వామి లేదు, వామి లేదు, లేదు పొమ్మంటే కాదొస్తానంటావే. వా, బుద్ధి లేదు.
ఉంటే ఇక్కడెందుకుంటాను? ఆదరిస్తారని ఆశపడ్డాను. మీ ఆత్మస్వరూపం ఇప్పుడు అర్థమైంది.
అంటే ప్రేలకు మర్యాదగా వెళ్తావా లేకపోతే అర్థజంత ప్రయోగం?
ఆ సాయం మీరు పట్టక్కర్లేదు స్వామి, నేనే వెళతాను. అడియేం గురుదేవ.
మూఢుడు, నీచుడు,
ఆకతాయి, పగటి వేషగాడు.
పిచ్చివాడు.
కాను స్వామి, కాళికాదేవి కనికరించిన కవిని, మహాకవిని, వికట కవిని.
వి క ట క వి వి క ట క వి వికట కవి వికట కవి. అమ్మా బాగుంది, భలే బాగుంది.
ఏమిట్రా సంబరం?
నాన్న కోసమే పట్టణమ్మ కిటుకు చూడు.
నా అదృష్టం కొద్దీ దొరికారా నాయన అబ్బా కొడుకులు ఇద్దరు.
అవునమ్మా, నిన్ను నవ్వుల్లో ఉంచడానికి.
ఆ రాజస్థానంలో ఆశ్రయం దొరకపోతే అందరం ఏ నదిలోనూ మునగవలసిందే.
ఎందుకమ్మా, రాజస్థానం లేకపోతే దేవస్థానం ఉండనే ఉంది.
వచ్చారా? ఆచార్యుల వారి దర్శనం అయిందా? ఏమన్నారు? రాజ్యసభకి ఎప్పుడు పెడతారు?
నాన్న నాన్న, రాజ్యసభకు నేను వస్తానన్నా. కోటలో ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, పల్లకీలు అన్నీ ఉంటాయంటగా. రాజుగారు సింహాసనం మీద కూర్చుంటారా నాన్న? సింహాలంటే నిజంగా సింహాలనా? రాజుగారిని కరవు.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
మరేమీ లేదు, తలపాగా ఏం చూడదామా అని. దర్బారుకు తగినట్టుండాలిగా.
సిద్ధంగానే ఉంది, ఉండండి తెస్తా.
ఏమిటిది కమల, చీర తలకు చుట్టుకోమంటావా?
చీర కాదు, మధుపర్కం. చుట్టుకోండి, శుభం కలుగుతుంది.
అంతా దేవి నిర్ణయం. కమల. మాధవ, ఇప్పుడు ఎలా ఉన్నాను రా?
భలేగా ఉన్నా నాన్న, చాలా
రాజాధిరాజాయ పురసఖ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సామంతులారా, సామ్రాజ్య పౌరులారా, విదేశ ప్రతినిధులారా, విజయనగరాధీశ్వరులు సత్యము, దయా, ధర్మము తమ జీవితాశయాలుగా కులమత భేదాలు లేకుండా ప్రజాపాలన సాగించారు. వారి అడుగుజాడల్లోనే మేము సంచరిస్తున్నాం. కానీ బహమనీ సుల్తానులు మా ఆశయాలను అర్థం చేసుకోలేక మా అభివృద్ధిని చూసి అసూయపడుతున్నారు. మా సామ్రాజ్య శాంతికి, ప్రజాక్షేమానికి భంగం కలిగించాలని ప్రయత్నిస్తున్నట్లు వింటున్నాం. ఈ ప్రయత్నాలను మేమెన్నడూ సహించం. హద్దుమీరి ప్రవర్తిస్తే అవసరమైన చర్య తీసుకుని వారికి గుణపాఠం నేర్పటానికి వెనుదీయం. ఆ ప్రత్యక్ష చర్య అనివార్యమైతే సామ్రాజ్య ప్రజలందరూ ఏకజాతిగా నిలిచి మా నిర్ణయం జయప్రదంగా కొనసాగిస్తారని విశ్వసిస్తున్నాం.
ఎవరది?
ఎవరో ప్రజలు న్యాయం కోరుతున్నారు ప్రభు.
ప్రవేశపెట్టు. ఏమిటి మీ విజ్ఞాపన?
మా తండ్రి గారి మరణ శాసనం ప్రకారం స్థిరాస్తి మాకు పంచబడింది. చరాస్తి పంచలేకపోతున్నారు మహాప్రభు.
కారణం?
మా తండ్రి గారి 17 ఏనుగుల్లో సగపాలు నాకు, మూడో పాలు రెండో వానికి, అందులో మూడో పాలు మూడో వానికి రావాలి. ఈ పంపకం చేయలేక వాటిని తమ గజశాలకు తోలేశారు. మాకు న్యాయం కలిగించండి మహాప్రభు.
మా పాలనలో ఎన్నడూ అన్యాయం జరగనివ్వం. ఈ సమస్యను గురించి ధర్మాధికారుల అభిప్రాయం?
ఎన్ని విధాల భాగించి చూచినా జంతు హింస చేయకుండా పాళ్ళు పంచటం సాధ్యంగా కనిపించటం లేదు ప్రభు.
మరణించిన వాడు మతిలేని వాడు కాదు మహాప్రభు, ప్రతిభావంతుడైన ప్రభుభక్తి పరాయణుడు. కనుకనే సాధ్యంగాని విభాగాలతో మరణ శాసనం రాశాడు. ఆయన అభిమతాన్ని మన్నించి ఆ ఏనుగులను తమరు స్వీకరించడమే న్యాయం.
కాదు, పరమ అన్యాయం. సత్య దయా ధర్మాలకు ఆరవారమైన ప్రభువుల కొలువులో న్యాయరక్షణే కానీ అన్యాయం జరగరాదు. మరణించిన వారి ఆస్తిని వారి ఇష్ట ప్రకారం వారసులకు పంచలేక ప్రభుత్వాధీనం చేసుకోమని శాసించడం ధర్మం కాదు మహాప్రభు.
ఈ మహాసభా నిర్ణయాన్ని అన్యాయమని ఆక్షేపించేదెవరు?
నేను.
ఈ నేరానికి పరిహారం తెలుసా?
తెలుసు.
ఎవరును? ఎవరు పిచ్చివాడు
కాను మహాప్రభు, తమ ఆశ్రితుణ్ణి.
విద్యానగర పౌరుడవేనా?
ప్రభువులు అనుగ్రహిస్తే అవుతాను. నియోగి బిడ్డను ఎందుకు నియోగించినా వినియోగపడతాను.
నువ్వు ఈ సమస్యను పరిష్కరించగలవా?
ప్రభువుల సెలవైతే.
ఏనుగు బొమ్మలు తెప్పించండి.
ఎవరయ్యా నువ్వు?
మాది కృష్ణా తీరం, తెనాలి. గార్లపాటి రామన్న మంత్రి కుమారుణ్ణి రామకృష్ణుణ్ణి. ఇవి పంచవలసిన 17 ఏనుగులు. శ్రీవారే భద్రగజారూఢులై ఇవి పంచడానికి వేంచేశారనుకోండి, మీకు అభ్యంతరం ఉంటుందా?
ఉండదు.
శ్రీవారి ఏనుగులు మీ వాటిలో కలిపాననుకోండి, మీకు అభ్యంతరం లేదుగా?
లేదు.
చేర్చడానికి వీల్లేదు. పంచవలసినవి 17.
పంచబడేవి కూడా 17 స్వామి. ఇప్పుడు వెరసి ఏనుగులన్నీ కాదు, 18.
17. అవునవును, 18.
ఇందులో పెద్దవాడి సగపాలు 9 కదూ?
అవును.
రెండవ వాడి మూడవ వంతు 6, మూడవ వాడి పాలు 2. ఇక మిగిలింది శ్రీవారి ఏనుగు, ఇది వారి పాలు.
సహబాష్ రామకృష్ణ, సహబాష్. మీ బుద్ధి బలం వల్ల మా భువన విజయం గౌరవం దక్కింది. మీరు సదా మా సభను అలంకరించి మాకు ఆనందం కలిగించాలని మా కోరిక.
ధన్యుణ్ణి మహాప్రభో, నేటికి నా తపస్సు ఫలించింది.
నరసింహ కృష్ణరాయల కరమరుదగు కీర్తి వెలయు కరిభిద్గిరిభిత్ కరి కరిభిద్గిరి గిరిభిత్ కరిభిద్గిరిభిత్తురంగ కమనీయంబై. ఆ
అద్భుతం! నీవు కవివి కూడా నా చిరంజీవి. నీ తపస్సే కాదయ్యా, మా తపస్సు కూడా ఫలించింది.
వారు ఆంధ్ర కవితాపితామహ అలసాని పెద్దన కవీంద్రులు.
చిన్నవాడవైనా చక్కని పద్యం చెప్పావయ్యా.
వీరు మధుర కవి నంది తిమ్మన్న గారు.
మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అబ్బునే, మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అబ్బునే. కూపన తద్భేకములకు గగనధునే శ్రీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
బాగు బాగు. కానీ గగనధుని నాకధుని అయితే?
ఆహా, కూపనటద్భేకములకు నాకధునీ సీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
ఆహాహా, ఇంకా రసవంతంగా ఉంటుంది మహాప్రభు. తమ మార్పు నా నేర్పుకు ఘనత కలిగించింది. మహారాజ కవికి ఈ కవి బహుమానం సమర్పిస్తున్నాడు, స్వీకరించండి.
సరస్వతీ ప్రసాద్, ఇవి మీరు స్వీకరించండి. ఇక నుంచి మీరు మా ఆంతరంగికులు, ఆప్తులు.
జై కృష్ణరాయ భూపాల! జై.